Andhra Ooty News స్వాగతం.
అనధికార బార్లతో ప్రభుత్వ ఆదాయానికి గండి. నాటుసారా వద్దంటున్న ప్రభుత్వం బెల్ట్ షాపులపై సై అంటుందా? నవ్యాంధ్ర రాష్ట్రంలో పర్యాటక ప్రదేశాలంటే ప్రకృతి ప్రేమికులకు టక్కున గుర్తొచ్చేది అరకు వ్యాలీ, పాడేరు పరిసర ప్రాంతాలు. టూరిజం అభివృద్ధితో ప్రభుత్వానికి కొంతలో కొంత పర్యాటకంగా అల్లూరి జిల్లా నుండి ఆదాయం సమకూరుతుంది. కానీ పర్యాటక ప్రాంతాల్లో సుదూర ప్రాంతాల నుండి వచ్చేవారికి అల్లూరి జిల్లా కేంద్రంలో అధికారికంగా ఒక్కటంటే ఒక్క బార్ అండ్ రెస్టారెంట్ లేదు. అధికారుల తప్పిదమో లేక ప్రభుత్వానికి వెళ్లే ఆదాయం తమ జేబులో నింపుకుందామనే ఆ శాఖ అధికారుల ఆలోచన వెరసి అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో ఒక్క బార్కు అనుమతి లేదు. విషయానికొస్తే పాడేరులో బార్ లేదనే పేరు తప్ప అంతకు మించి అన్నట్లు మద్యం దుకాణాల్లో వాటర్ బాటిళ్లు, గ్లాసులు అమ్మకాలు జరపడమే కాకుండా మందుబాబులకు అక్కడే మద్యం సేవించే ఏర్పాట్లు, తినుబండారాల ఏర్పాట్లు చేసిన విషయం బహిరంగంగా జరుగుతోంది. కొత్త మద్యం పాలసీ వచ్చింది. మద్యం ధరలు తగ్గుతాయి అనుకున్న మందుబాబులకు కొన్ని బ్రాండ్ల ధరలు తగ్గించారు తప్ప అత్యధికం మద్యం బాటిళ్లలో ఎటువంటి మార్పు లేదు. అదే సమయంలో క్వార్టర్ బాటిల్పై పది రూపాయలు పెంచి మరీ అమ్మకాలు జరుపుతున్నారు. మద్యం ధరలు తగ్గినప్పుడు పాత స్టాక్ అన్న మీరు ఇప్పుడు కొత్తగా ధరల ముద్ర రాకుండా ఇదేమిటి అంటే అధికారుల ఆదేశాలు అంటున్నారు. ఈ నగదు ప్రభుత్వానికి వెళుతుందా లేదా అనేది తెలియాల్సింది. అదే సమయంలో ఇటీవల నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్ అంటూ జిల్లా కేంద్రంలో ప్రచార రథం ప్రారంభించారు అధికారులు. మన్యంలో నాటుసారా ఏరులై పారడం వాస్తవమే. ఏళ్ల తరబడి ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖలో విధులు నిర్వహిస్తున్న కొందరు డ్రైవర్లు ఒప్పంద సిబ్బందికి ఎవరు సారా అమ్మకాలు జరుపుతారో తెలియదా? నాటుసారా నిర్మూలన ఖచ్చితంగా జరిగి తీరాలి. అదే సమయంలో గ్రామాల్లో పుట్టగొడుగుల్లా ఇటీవల నిర్భయంగా అమ్మకాలు జరుపుతున్న బెల్ట్ షాపుల సంగతి ఏమిటి? అలా కాదు, కాయకష్టం చేసుకునే రైతు అలసిపోయి నొప్పులకు పది ఇరవైకి దొరికేది సేవించకూడదు, అది నేరం. నిర్భయంగా బెల్ట్ షాపుల్లో అమ్మకాలు జరిపే మద్యం సేవించమని సంకేతాలు ఇవ్వడమేనా? ఇప్పటికైనా పేరెన్నికగన్న అధికారులు నాటుసారాతో పాటుగా మద్యం బెల్ట్ షాపులు మూసివేసే దిశగా అడుగులు వేస్తారని ఆశిద్దాం.